ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం పోలీస్ స్టేషన్లో నూతన ఎస్ఐగా జి శ్రీకాంత్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని అన్నారు. గ్యాంబ్లింగ్, మట్కా నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, టెక్నాలజీ పెరగడంతో సైబర్ మోసాలు కూడా పెరిగిపోయాయని, వాటి వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రజల్ని మభ్యపెట్టి మోసాలు చేసేవారు ఎక్కువ అయ్యారని, వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈవ్ టీజింగ్తో జరిగే ఇబ్బందులు, బాల్య వివాహాల వల్ల బాలికకు కలిగే నష్టాల గురించి ఇతర శాఖల అధికారులను సమన్వయం చేసుకొని పాఠశాలలలో, గ్రామాలలో త్వరలో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువత మత్తు పానీయాలకు, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్త తీసుకుంటే వారికి ఉజ్వల భవిష్యత్తు అందించిన వారు అవుతారని ఎస్ఐ శ్రీకాంత్ సూచించారు.
పేరు జి శ్రీకాంత్. నేను ఈ మధ్య పాస్అవుట్ అయినటువంటి ట్వంటీ ఫోర్ బ్యాచ్ ఎస్ఐని. ఈ ట్రైనింగ్ షెడ్యూల్ మొత్తం పూర్తి చేసుకొని దొర్నిపాడు మండలానికి ఎస్ఐకి అలాట్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మన దొర్నిపాడు గ్రామ ప్రజల మండల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, శాంతి భద్రతల విషయంలో మనం జాగ్రత్తగా ఉందాం. అందరూ సహకరించుకొని మన మండలాన్ని మనం శాంతి భద్రతలతో పరిపూర్ణంగా ఉంచుకుందాం. అదే మీ ఎస్ఐగా నేను కోరుకునేది. Thank you.
Panchayat ఉన్నాయి కదా సార్, విజిట్ సోషల్ యాక్టివిటీస్ మీద ఏమన్నా ఆ సంఘ కార్యకలాపాల మీద?
మరి
సైబర్ సైబర్ నేరాలు సార్.
ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో జరుగుతున్నటువంటి కొన్ని కొత్త రకమైన నేరాల సంగతి కానీ, జనరల్గా సాధారణంగా ఉండే క్రైమ్ విషయంలో కానీ మనం జాగ్రత్త వహిద్దాం. శాంతి భద్రతను మన మేజర్ ప్రయారిటీ శాంతి భద్రతను పరిరక్షించుకోవడం, దాంతోపాటు క్రైమ్ జరగకుండా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం, ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోరుకోవడమే మనం తీసుకునేది అనమాట.
ఇంకోటి ఉద్యోగాల పేరిట భారీ క్రైమ్ నమోదైంది సార్ ఇక్కడ. అట్లా మోసం వాళ్ళకి ఏమైనా సలహా ఇస్తారా?
యాక్చువల్లీ మీరు ఉండాల్సింది ఏంటంటే, కానీ ఈ రోజుల్లో ఎవరు కూడా ఉద్యోగాలు ఇప్పించి చేయించేంత లేదు. ఇప్పుడు అంతా కూడా డిజిటల్గా నడుస్తూ ఉంటుంది. అలాంటి ఎవరైనా మీ దగ్గరకు వచ్చి అలాంటి అలా ఒక ఆఫర్ ఇస్తానో లేదంటే చెప్తేనో అంతా నమ్మాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిదీ కూడా ఇప్పుడు డిజిటల్ మోడ్లోనే జరుగుతుంది. త్రూ ప్రాపర్ ఛానల్ వాళ్ళు అప్లై చేసుకోవాలి. తర్వాత దానికి మీకు అడ్మిట్ కార్డు వస్తుంది, to give that C B T exam జరగాలి, ఆ తర్వాత రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఈ ప్రాసెస్లో అంతా మ్యానిపులేట్ చేసే అంత ఎవరు ఉండదు. అలాంటి ఏం నమ్మద్దండి. సైబర్ క్రైమ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎప్పటికప్పుడు పాస్వర్డ్స్ మార్చుకోవడం, ఎవరికంటే వాళ్ళకి మీ అథెంటికేషన్స్ ఇవ్వకపోవడం, ప్రజెంట్ చేయాల్సిన జాగ్రత్తలు చూసుకోవడం లాంటివి ఉండండి. ఏదన్నా ఫిషింగ్కి సంబంధించి స్పామ్స్ లాంటి మెయిల్స్ ఏమైనా వస్తే వాటిని ఓపెన్ చేయొద్దండి అంత ఈజీగా. వెంటనే రిపోర్ట్ పెట్టండి. అదర్వైజ్ దాన్ని మార్క్ చే ఓపెన్ చేయకుండా అలాగే వదిలేసేయండి దాన్ని, లేదా డిలీట్ అయినా చేసేయండి. దట్ ఏదైనా డివైజెస్లో మీ సైన్ ఇన్స్ ఏదైనా జరిగితే వెంటనే వాటిని లాగౌట్ చేసుకోండి. ఇప్పుడు అలాంటి లేదా ఎప్పటికప్పుడు మీరు మీ అకౌంట్స్ని చూస్తూ ఉండండి. ఒక లాంగ్ పీరియడ్ వరకు అలాగే వదిలేయకండి వాటిని, అదే మనకి ప్రాబ్లం అయ్యేది చివరికి. సైబర్ ఫ్రాడ్ అనేది ఇప్పుడున్న జనరేషన్లో మేజర్ ఇష్యూ. ఎంతో కష్టపడి సంపాదించుకున్న మనీ అంతా కూడాను ఎవరో ఒక ఫ్రాడ్స్టర్ ఎక్కడో కూర్చొని వాటిని తీసేసుకుంటున్నాడు అంటే అది కరెక్ట్ కాదు. So we have to be very careful అంటారు.
మట్ మట్కా గ్యాంబ్లింగ్ ఏమో సార్?
మట్కా గ్యాంబ్లింగ్ అవంతా కూడా చేయకూడదు. సొసైటీ అనేది ఏంటి, జనరల్గా పబ్లిక్ అంతా కూడా సాఫీగా నడవాలంటే సిస్టమ్ ఎలా చెప్తుందో అలా నడుచుకుంటూ వెళ్ళాలి కదా. ఇక మట్కా గ్యాంబ్లింగ్ అన్నీ చేస్తామని అంటే కరెక్ట్ కాదు.
అలాంటి వారిపైన మీ చర్యలు.
అలాంటి వారిపైన ఉపేక్షించేది లేదండి, గట్టి చర్యలు తీసుకుంటాం. మా పై అధికారులు కూడా గట్టిగా ఉన్నారు, మాకు అదే చెప్తారు. ఇప్పుడు కూడా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎప్పుడు ఎలాంటి జరిగినా చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వాటి మీద గట్టి చర్య తీసుకుంటాం. సో అలాంటి మన దొర్నిపాడులో అలాంటి లేవని విన్నాను, మరి అలాంటి ఏదో జరగకూడదని ఆశిద్దాం.